Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube Channel ప్రేక్షకులందరికీ నమస్కారం. vivekananda స్వామి చెప్పిన సందేశాన్ని కాల్ టు the nation అనే ఈ చిన్న పుస్తకంలో నుంచి మనం చదువుతూ ఉన్నాం. దీనిలో ఇండియా అవర్ మదర్ల్యాండ్ అనే అధ్యాయాన్ని మనం చదువుతున్నాం. దాంట్లో చాలా ఇవాళ ఒక అద్భుతమైన సందేశాన్ని మనం చదువుదాం. జీవితంలో మనకి చాలాసార్లు ఒక ప్రశ్న వస్తుంది, ఏమిటంటే మనం ఎందుకు ముందుకు వెళ్ళడం లేదు, మనం అనుకున్నంత వేగంగా మనం ఎందుకు ముందుకు వెళ్ళడం లేదు అని అనిపిస్తుంది. దానికి సమాధానం ఏమిటో ఆయన వాళ్ళు చెప్పారు. భారతదేశం ఒక దేశంగా ఎందుకు ముందుకు వెళ్ళడం లేదో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ముందుగా నేను ఆ సందేశాన్ని చదువుతాను, ఆ తర్వాత మనం దాని గురించి చర్చించుకుందాం. First of all, try to understand this. Does man make laws or do laws make man? Does man make money or does money make man? Does man make name and fame or name and fame make man? Be a man first, my friend, and you will see how all those things and the rest will follow of themselves after you. Give up that hateful malice, that dog-like bickering and barking at one another, and take your stand on good purpose. Right means righteous courage, and be brave. When you are born a man, leave some indelible mark behind you. ఈ రోజున మనందరం కూడా దీని గురించి ఆలోచించాలి. మనందరం కూడా దీని గురించి ఆలోచించాలి. ఏమిటంటే, మనిషి అనేవాడు చట్టాలని నియమాలని తయారు చేస్తాడా, లేకపోతే నియమాలు చట్టాలు మనిషిని తయారు చేస్తాయి? అంటే ఏంటంటే అర్థం, మనిషికి ఉపయోగపడడం కోసం ఇవన్నీ ఉన్నాయి, చట్టాలు నియమాలు అన్నీ ఉన్నాయి. అంతేగాని కేవలం వాటికి లోబడి నడిచిపోవడం అనేది మనిషిని తయారు చేయదు. vivekananda స్వామి చాలా ఒక అద్భుతమైన విషయాన్ని చెప్తారు. ఏమిటంటే, ఒక చిన్న పురుగు రైలు పట్టాల మీద కనుక ఉంటే, రైలు వస్తూ ఉంటే అదేం చేస్తుంది? గబగబ తప్పుకుని అక్కడి నుంచి ఆ అదురికి రైలు పట్టా అదిరేసరికి దానికి తెలిసిపోతుంది ఏదో వస్తుంది నా మీదకని. అది తప్పుకుని అక్కడి నుంచి పడిపోవడమో లేకపోతే దూరంగా వెళ్ళిపోవడం ఏదో చేస్తుంది. మొత్తం మీద కనీసం ఒకవేళ చనిపోయినా చనిపోయే ముందు ఏదో ఒకటి బతకడానికి ప్రయత్నం చేస్తుంది, పోరాడుతుంది. కానీ అదే రైలు కనుక ఒక పెద్ద కొండరాయి కనుక వచ్చి పట్టాల మీద పడింది అనుకోండి, అది ఆగలేదు, గుద్దేస్తుంది దానికి. బహుశా డ్రైవర్ గారు దాన్ని ఆపడానికి ప్రయత్నం చేసినా అది డ్రైవర్ గారి ప్రయత్నమే కానీ ఆ రైలునే కనుక వదిలిపెడితే అది గుద్దేస్తుంది. ఎందుకంటే అది నియమాల ప్రకారమే నడుస్తుంది. కానీ మనిషి అనేవాడు ఏంటంటే వాడిలో ప్రాణం ఉంది, వాడిలో చైతన్యం ఉంది. అందుకని మనిషి అనేవాడే నియమాల్ని తయారు చేసుకుంటాడు, మనిషి అనేవాడే చట్టాలను తయారు చేస్తాడు. అంతేగాని చట్టాలు అనేవి మనిషిని తయారు చేయవు. ఆ తర్వాత మనిషి డబ్బుని తయారు చేస్తాడా, లేకపోతే డబ్బు మనిషిని తయారు చేస్తుందా? ఈ రోజుల్లో మన విద్యా విధానాన్ని చూస్తే ప్రతిదీ డబ్బు కోసమే. ఏమన్నా చదువుతున్నాం, ఏమన్నా చేస్తాం, ఉద్యోగం చేస్తాం, ఇంకోటి చేస్తాం, ఏం చేస్తాం, ఏం చేసినా సరే దేనికోసం అంటే డబ్బు కోసం. ఎంత ఘోరమో చూడండి. మనిషి జీవితం అనేది అసలు డబ్బు కోసం కానే కాదు. మనిషి అనేవాడు డబ్బుని తయారు చేస్తాడు, డబ్బు మనిషిని తయారు చేయదు. కానీ ఈరోజు మనమేమనుకుంటున్నామంటే డబ్బు ఉంటే చాలు ఇంకేం అక్కర్లేదు అనుకుంటున్నాం. అంటే ఏంటి అర్థం?
డబ్బు మనిషిని తయారు చేస్తుందని కదా. అట్లా కాదు. ఇది ఎందుకు చెప్తున్నారంటే vivekananda స్వామి దీన్ని చాలా జాగ్రత్తగా ఆలోచించి అర్థం చేసుకోవాలి. తర్వాత ఇంకో మూడో విషయం కూడా అడుగుతున్నారు ఆయన. ఏంటంటే, మనిషి అనేవాడు పేరు ప్రఖ్యాతులను తయారు చేసుకుంటాడా, లేకపోతే పేరు ప్రఖ్యాతులు మనిషిని తయారు చేస్తాయా? చూడండి, ఇది చాలా జాగ్రత్తగా ఆలోచించాల్సిన విషయం. ఊరకనే సమాధానం చెప్పేస్తే కుదరదు. మీరు కనుక ఒకవేళ పేరు ప్రఖ్యాతులు ముఖ్యం కావండి అని చెప్పి చెప్పేటైతే దాన్ని మనం కూర్చొని ఆలోచించాలి. ఏమంటే పేరు ప్రఖ్యాతులు ముఖ్యం కావని అంటున్నాం మనం, డబ్బు ముఖ్యం కాదు అంటున్నాం. అటువంటప్పుడు ఏ ఏ విషయాలలో నేను డబ్బుకి పేరు ప్రఖ్యాతులకి ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నాను మనిషి కంటే? ఇక్కడ ఇంక మనిషి అంటే ఇంకొక మాట కూడా మనం అర్థం చేసుకోవాలి. మనిషి అంటే ఏంటంటే మంచి మనిషి, నిస్వార్థపరుడైన మనిషి, ఇతరుల కోసం ఎంతో కొంత సహాయం చేస్తాననుకునే మనిషి. అటువంటి మనిషిని గురించి మాట్లాడుతున్నాం మనం. అటువంటి మనిషి గురించి మాట్లాడినప్పుడు మనిషి ముఖ్యం. మనందరికీ కూడా ఏంటంటే మనలో ఉన్న వ్యక్తిత్వం ఏదైతే ఉందో, మనలో ఉన్న శీలం ఏదైతే ఉందో అది మన నిజమైన మనిషిని తయారు చేస్తుంది. అది ముఖ్యం. అంతేగాని నేను ఎంత డబ్బు సంపాదించాను, లేకపోతే నేను ఎంత పేరు ప్రఖ్యాతులను సంపాదించాను, ఇవి కాదు ముఖ్యం. నేను కనుక సరైన మనిషిని అయితే అప్పుడు ఇవన్నీ వాటంతట అవే వస్తాయి. అందుకనే vivekananda స్వామి చాలా స్పష్టంగా ఒక మాట చెప్తున్నారు. ఏంటంటే, బి ఏ మ్యాన్ ఫస్ట్, ముందు మనిషి కింద ఉండండి. My friend, be a man first. అసలు మనం మనుషులమైనా కేవలం డబ్బు గురించే కనుక ఆలోచిస్తూ ఉంటే ఇంకా మనిషికిను జంతువులకి తేడా ఏముంది? డబ్బుతో ఏమొస్తుందండి? వస్తువులు వస్తాయి, లేకపోతే తిండి వస్తుంది, అంతే కదా. ఒక కుక్కను కనుక చూస్తే దానికి ఏం కావాలి? దానికి డబ్బే కావాలి. నిజానికి అంటే డబ్బుతో వచ్చే విషయాలు కావాలి. ఏం కావాలి? తిండి కావాలి, హాయిగా పడుకోవడానికి మంచి ఇది కావాలి, చోటు కావాలి, అంతే అయిపోయింది. ఆహార నిద్ర భయం మైథునాని అని చెప్తారు. ఆహారము, నిద్ర, భయము, మైథునము, ఈ నాలుగు జంతువులకి మనుషులకి ఒకటే ఉంటాయట. మీరు వాటి గురించి మాత్రమే కనుక ఆలోచిస్తూ ఉన్నట్టయితే మీరు జంతువులతో సమానమే కదా. అందుకనే vivekananda స్వామి చెప్తున్నారు, be a man first my friend, and you will see how all those things and the rest will follow of themselves after you. Give up that hateful malice, that dog like bickering and barking at one another, and take your stand on good purpose. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఏంటంటే గుడ్ పర్పస్, మంచి జీవితంలో ఏదైనా ఒక మంచి లక్ష్యాన్ని తీసుకోండి. Take sta take your stand on good purpose. ఒక మంచి లక్ష్యాన్ని చేపట్ట దానికోసం మీరు పనిచేయండి. మనం ఏం చేస్తున్నామంటే మనం జీవితంలో ఏమి సాధించకుండానే పక్క వాళ్ళని చూసి వాడు నాకంటే ముందుకు పోతున్నాడే, వాడు నాకంటే వాడిని అందరూ గౌరవిస్తున్నారే, వాడిని అందరూ ఇంకెక్కువ పట్టించుకుంటున్నారే, ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతున్నాం మనం. దానికోసం మనసు పాడు చేసుకుంటున్నాం. యువకుల్లో చాలామంది వచ్చి ఏమండి అట్లా జరుగుతుంది ఇట్లా జరుగుతుంది అని చెప్తూ ఉంటారు. ఎంతసేపు చూసినా కూడా పక్క వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటారు. ఏమండి వాడు అలా ఉన్నాడండి, వాడు ఇట్లా ఉన్నాడు, వాడు అట్లా ఉన్నాడు. లేకపోతే కోపం, ఈర్ష్య, అసూయ, వాడికి మనకంటే ఎక్కువ వాడిని అందరూ చూస్తున్నారు, వాడితో అందరితో మాట్లాడుతున్నారు. లేకపోతే ఎవరో మనకి ఇష్టమైన వ్యక్తి వేరే వాళ్ళతో మాట్లాడితే మనం భరించలేం, ఇది చాలా ఎక్కువ. ఇక మన టీచర్ గారు, మనకి ఎవరో మన పెద్దవాళ్ళు ఎవరైనా సరే మనకి చాలా ఇష్టం వాళ్ళంటే, వాళ్ళు కనుక వేరే వాళ్ళతో మాట్లాడితే మనం భరించలేం. ఎందుకు అలా ఎందుకు వస్తుంది? ఎందుకంటే మనం ఒక పని చేద్దామని చెప్పి అనుకుని దానికోసం పని చేస్తూ ఉండేటైతే కనుక ఇటువంటి గొడవ రాదు. మనకి మనసులో ఏముందంటే అందరూ నా మాట వినాలి, నేనే గొప్ప నేనే గొప్ప అనుకుంటున్నాం. అందుకని ఏమవుతుంది, పక్క వాళ్ళతో కలిసి ఉండలేకపోతున్నాం, కలిసి పనిచేయలేకపోతున్నాం. Hateful malice, dog like bickering. చూడండి అది ఎంత కటువైన మాటలు మాట్లాడుతున్నారు vivekananda స్వామి. మ్యాలిస్, మ్యాలిస్ అంటే దుర్మార్గం, వాళ్ళ మీద ద్వేషం, పక్క వాళ్ళ మీద ద్వేషంతో వాళ్ళని ఎప్పుడు వాళ్ళకి ఎలాగ పాటు చేద్దాం అవతల వాళ్ళని చూస్తూ ఉంటాం. Hateful malice and dog like bickering. ఎప్పుడు కుక్కలు ఒకదాని మీద ఒకటి ఓ అంటుంటాయి అన్నమాట. ఆ విధంగా లేకపోతే అరుస్తూ ఉంటాయి, ఎప్పుడు పోట్లాడుకుంటూ ఉంటాయి, కుక్కల్లాగా పోట్లాడుకుంటున్నారు మీరు అని చెప్తున్నారండి. ఎందుకు ఇంత కటువుగా ఎందుకు చెప్పాల్సి వస్తుంది? ఎందుకంటే మనం అర్థం చేసుకోవడం లేదు. మనం ఏదైనా ఒక పని కనుక చేపట్టి దానికోసం పని చేస్తూ ఉన్నట్టయితే కనుక ఈ రకరకాల గొడవలన్నీ మన మనసులోకి రావు. కానీ మనం అలా చేయట్లే. మనం ఏం చేస్తున్నాము? ఎంతసేపు నన్ను చూడటం లేదు, నన్ను నా గొప్ప ఎవరు కనిపెట్టలేదు, నా గొప్ప ఎవరు పట్టించుకోవడం లేదు మనం చెప్పి మనం మాట్లాడుతున్నాం. ముందు గనక మనిషిని సరిచేస్తే మిగతావన్నీ సరవుతాయి. అందుకనే vivekananda స్వామి చెప్తున్నారు, ఏమండి నియమాలకు లోబడి గనక ఉండేటైతే మనిషి గొప్పవాడు అవుతాడా? కాదు, మనిషి నియమాలను తయారు చేస్తాడు. అంటే నియమాలకు లోబడి ఉండక్కర్లేదని చెప్పట్లేదు, కేవలం నియమాలకు లోబడి ఉండడమే గొప్పతనం కాదు, అదే ఆయన చెప్తున్నారు. అలాగే డబ్బు, ఏమండి డబ్బు సంపాదించడం మంచిది కదా, డబ్బు సంపాదించకూడదా? డబ్బు సంపాదిస్తే తప్పేమిటి? డబ్బు సంపాదించండి, డబ్బు సంపాదించడంలో తప్పేం లేదు. కానీ డబ్బుకే బానిసగా ఉండద్దు. డబ్బు ఉన్నవాడే గొప్పవాడు అనుకోవద్దు. మనిషి గొప్పతనం అనేది ఎక్కడ ఉందో గ్రహించండి. పేరు ప్రఖ్యాతులన్నీ ఊరకనే వస్తాయి. ఈ రోజుల్లో పేరు ప్రఖ్యాతుల కోసం పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తున్నారు. ఆ రకంగా పేరు ప్రఖ్యాతులు చాలామందికి వస్తాయి. కానీ ఆ పేరు ప్రఖ్యాతులు నిజమైనవా? వాటి వెనకాల ఆ మనిషి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంది? మీరు ఎంత పా సోషల్ మీడియాలో మీరు ఎంత పాపులారిటీ సంపాదించి ఏమిటి ప్రయోజనం? మీకు అర్థమవుతుందా? అంటే ఏంటంటే మనిషి అనేవాడు కావాలి, ఆ మనిషికి మంచి వ్యక్తిత్వం ఉండాలి. ఆ వ్యక్తిత్వం మీరు ఎంత పెద్ద బ్రహ్మాండమైన సౌధం కట్టండి, అది నిలబడుతుంది. వ్యక్తిత్వం అనేది కింద లేకుండా మీరు ఎంత పైన ఎంత హడావుడి చేసినా దానివల్ల ఏం ప్రయోజనం లేదు. తర్వాత ఆయన చెప్తున్నారు, and take your stand on good purpose, right means. మంచి పద్ధతుల్ని అనుసరించండి, పిచ్చి పిచ్చి పద్ధతుల్ని అనుసరించొద్దు, మంచి పద్ధతుల్ని అనుసరించండి. రైటియస్ కరేజ్, ధార్మికమైన ధైర్యాన్ని కలిగి ఉండండి. రైటియస్ కరేజ్, నాకున్న ధైర్యం అనేది ఏంటంటే ధర్మం మీద ఆధారపడింది. ధర్మం అంటే ఏంటి? ఎవరైతే నిస్వార్థంగా జీవిస్తున్నాడో వాడు ధర్మపరుడు. నిస్వార్థంగా జీవించిన వాడు ధర్మపరుడు కాదు, అధర్మపరుడు అంతే. పక్క వాళ్ళకి హాని చేస్తాను అనుకునేవాడు ధర్మపరుడు కాదు.
ఆలోచనలు అయినా సరే ఎప్పుడు కూడా నేను పక్క వాళ్ళకి ఇలాగ సహాయపడగలను అని చెప్పి అనుకునేవాడే ధైర్యవంతుడు. అయితే పక్కవాడు పరమ దుర్మార్గుడు అనుకోండి, అప్పుడు పరిస్థితి వేరు. అక్కడ అది ఇక్కడ తీసుకొచ్చి కలపకండి దాన్ని. మనుషులు అటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళని ఎలాగ వాళ్ళని ఎలా చూడాలి, వాళ్ళతో ఏం చేయాలన్నది అది వేరే విషయం, అది ఇక్కడ కాదు. మనిషికి నిజమైన మంచితనం అనేది కావాలి, దాని గురించి మాట్లాడుతున్నాం. రైటియస్ కరేజ్, ధార్మికమైన ధైర్యం. అండ్ బి బ్రేవ్, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. ఎవరైతే డబ్బులోనూ పేరు ప్రఖ్యాతుల్లో మాత్రమే గొప్పతనాన్ని చూస్తారో అటువంటి వాళ్ళు ధైర్యంగా ఉండలేరు, వాళ్ళకి ధైర్యం అనేది రాదు. ఎవరైతే కనుక నేను జీవితంలో ఒక పని చేస్తాను, నేను ఒక పని సాధిస్తాను, నాకు ఇది కావాలి, నేను దానికోసం పని చేస్తాను అని చెప్పి అనుకుని బయలుదేరతారు, అటువంటి వాళ్ళకి ఏమిటంటే అదొకటే కావాలి. దారి మధ్యలో ఆగిపోయి పక్క వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారు, వీళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఏమనుకుంటున్నారు అని చెప్పి ఆలోచించరు. అది ధైర్యం అంటే. When you are born a man, leave some indelible mark behind you. Indelible అంటే చెరపలేని, చెరపలేని గుర్తుని ఒకదాన్ని మీరు ముద్రించి వెళ్ళండి ఈ ప్రపంచం మీద అని చెప్తున్నారు. మీరు మనిషి కింద పుట్టారు. మనిషి కింద పుట్టినప్పుడు మీరు ఏం చేయాలి? మనిషి కింద పుట్టారు, జీవించారు, మీరు ఈ ప్రపంచం మీద ఏదైనా ఒక ముద్రను వేసిపోండి అని చెప్తున్నారు. చూడండి ఎంత అద్భుతమైన విషయం. దీన్ని ఇంకా చాలా ఆలోచించాలి, ఇంకా దీనికి చాలా లోతైన అర్థం ఉంది. మనలో ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి సందేశాన్ని గురించి ఆలోచించినప్పుడు మనకే కొత్త కొత్త ఆలోచనలు వస్తాయి. బహుశా swami vivekananda ఈ విధంగా చెప్పినప్పుడు దీని అర్థం ఇది, దీని అర్థం ఇది అని తెలుస్తుంది మనకి. అలా మనం దాని గురించి ఆలోచించాలి, ధ్యానం చేయాలి. When you are born a man, leave some indelible mark behind you. ఈ మాటను తీసుకుని మనం ఆలోచించాలి. ఏం చెప్పారు, నేను ఏం చేయగలను ఈ ప్రపంచానికి? ఇటువంటి ఇండెలిబుల్ మార్క్ వేసిన వాళ్ళు ఇంతకుముందు ఎవరైనా ఉన్నారా? వాళ్ళు ఎలా వేశారు? వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయి? వాళ్ళు ఏం చేశారు వాళ్ళ జీవితంలో? మనం దాని గురించి ఆలోచించాలి. అందుకనే vivekananda స్వామి మనతో చెప్తున్నారు, ఒరే నాయనా, కేవలం పుట్టాము చనిపోయాము అంటే కుదరదు, మీరు మీదైన ఒక ముద్రను ఈ భూమి మీద వేయండి అని చెప్తున్నారు. అది మనం అర్థం చేసుకోవాలి. ఆ విధంగా ఉండడానికి మనం ప్రయత్నించాలి. దానికోసం ఏమిటంటే కేవలం మనం పక్క వాళ్ళతో పోల్చుకుని ఈర్ష్యాద్వేషాలతో ఉంటే కుదరదు. వాటిని దాటిపోవాలి. మంచి ఉద్దేశం ఉండాలి జీవితంలో, లక్ష్యం, గమ్యం ఉండాలి. దాన్ని మనం సాధించడానికి ప్రయత్నం చేయాలి. దాన్ని మనం ఎలా చేయాలి? ధైర్యంతో చేయాలి, ధార్మికమైన ధైర్యంతో చేయాలి, సాహసంతో చేయాలి. దానికి మంచి పద్ధతులను ఉపయోగించాలి. శీలవంతుడైన మనిషి మంచి మార్గంలోనే ముందుకెళ్తాడు, ఎటు పడితే అటు వెళ్ళడు. ఆ విధంగా మీరు పనిచేయండి. Leave some indelible mark behind you. మీ వెనకాల ఒక గుర్తుని వదిలిపోండి. ఈ అద్భుతమైన సందేశాన్ని గురించి మనం లోతుగా ఆలోచించాలి. ఎంత ఆలోచిస్తే అంత మంచిది. vivekananda స్వామి చెప్పిన మరొక సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.